హలో అండి, welcome to Sai organic garden. ఈ రోజు వీడియో వచ్చేసి ఇదిగోండి, నా చేతిలో చూస్తున్నారు కదా, పూల మొక్కలు కొనుక్కొచ్చుకున్నాను. ఇదిగోండి, ఒకటి మన పింక్ పిటూనియా అండ్ స్ట్రాబెర్రీ మొక్కలు తెచ్చుకున్నానండి. ఇప్పుడు స్ట్రాబెర్రీ సీజన్ కదా, స్ట్రాబెర్రీ మొక్కలు తెచ్చుకున్నాను. అలాగే ఇదిగోండి బంతి మొక్కలు కూడా తెచ్చుకున్నాను. చూస్తే మంచిగా అనిపించినాయి. సరే, మన గార్డెన్ లో ఆరెంజ్ బంతి మొక్కలు ఉన్నాయి కానీ ఎల్లో కలర్ లేవు, పోయాయి, ఇంకా రాలేదు. సరే, ఆ లోపు ఇవి పెంచుకుందామని చెప్పి తెచ్చుకున్నాను. సరే, ఈరోజు వీడియో వచ్చేసి కొన్ని మొక్కల repotting plus compost bin making, కొంచెం హార్వెస్ట్ ఉంది, చేసుకుందాం పదండి. ఇదిగోండి, ఇలా హోల్స్ చేసుకోవాలి. హోల్స్ చేసుకుని వీటిని మనం కొబ్బరి చిప్పలతోనైతే కవర్ చేసుకోవాలండి. అన్ని కుండీలను అయితే ఇట్లా పెట్టేసుకొని అయితే కొబ్బరి చిప్పలతోనే ఇలా హోల్స్ కవర్ చేసుకోవాలి. ఇట్లా హోల్స్ లేకుంటే మనకి మొక్క ఎదగదండి. కాబట్టి హోల్స్ వాళ్ళు పెట్టించే హోల్ చాలా చిన్నగా ఉంటది. దాన్ని మనమైతే కొంచెం ఇంటికి వచ్చిన తర్వాత మొక్క నాటుకునేటప్పుడు కొంచెం ఇలా పెద్దగా అయితే హోల్ చేసుకోవాలి. హోల్స్ బాగుండాలి. హోల్స్ లేకుంటే మనకి మొక్క వాటర్ సరిగా వెళ్ళదు. దీనికి ఒక్కటి సరిపోద్ది. వాటర్ మనం మొక్కకి ఇచ్చే వాటర్ మొక్క తీసుకున్న తర్వాత అది మళ్ళీ బయటికి వెళ్ళిపోవాలి. మొక్కలో హోల్ సరిగా లేదు అంటే మనకి మొక్క అట్లాగే నీళ్లు ఆగిపోయి మనకి మొక్క చనిపోతుంది, మనకి మొక్క బతకదు. అందుకని మనం అయితే దీన్ని ఇలా హోల్స్ ఎలా అయితే ఇలా పెట్టుకొని ఫస్ట్ మనం కలిపి పెట్టుకున్న సాయిల్ అండి ఇది. చూడండి ఎంత ఫ్రీగా ఉందో చూడండి. ఇందులో నేను కోకోపీట్, వర్మీ కంపోస్ట్, మరి గార్డెన్ సాయిల్, రెడ్ సాయిల్ కలిపిన, మళ్ళీ కొంచెం నీమ్ పౌడర్ కూడా కలుపుకున్నాను. ఇదిగోండి, ఇలా నీమ్ పౌడర్ కూడా తెచ్చుకొని అయితే నేను ప్రతిసారి రీపాట్ చేసుకున్నప్పుడల్లా సాయిల్ కలిపి పెట్టుకుంటాం కదా, దాంట్లో అయితే వేసి పెట్టుకుంటాను. ఇందులో ఇంకోటి వీటితో పాటు గోమూత్రం కూడా కలిపి పెట్టుకుంటానండి. దీంట్లో గోమూత్రం కూడా కలిసి ఉంది.
చూడండి, ఇంకోటి మనము నర్సరీ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్న తర్వాత మొక్కని మన టబ్లోకి షిఫ్ట్ చేసేటప్పుడు మాత్రం ఇదిగోండి ఇలా సాయిల్ అయితే కొంచెం తీసేయాలి. చూడండి గట్టిగా అయిపోతుంది వాళ్ళ దగ్గర. వాళ్ళు ఇదిగోండి మొత్తం ఎర్రమట్టితోనే వాళ్ళు పెడతారు. కాకపోతే వాళ్ళు డిఏపి యూరియా ఇస్తారు మొక్కలకి, అందుకే అవి మంచి హెల్దీగా వస్తుంటాయి. మన దగ్గర మనమేమో సాయిల్ మిక్స్ చేసుకుంటాం కదా, దాంట్లో పెట్టుకోవాలి. పూల మొక్కలకి మనకి కిచెన్ లిక్విడ్, మన కిచెన్ వేస్ట్ తోనే లిక్విడ్ చేసుకుంటాం కదా, పప్పు కడిగిన నీళ్లు, బియ్యం కడిగిన నీళ్లు.
ఆ వాటర్ ఇవ్వడం వల్ల పూలు మనకి బాగా పూస్తాయి.
కాల్షియం ఇవ్వాలి. కాల్షియం అంటే మనము బోన్ మీల్ అన్నా కాల్షియం, బోన్ మీల్ ఇవ్వాలి, కాల్షియం ఇవ్వాలి. కాల్షియం అయితేనేమో మనము ఎగ్స్ ఉంటాయి కదండి, ఎగ్స్ వాటిని ఎండబెట్టుకొని పొడి చేసుకొని అది ఇయ్యొచ్చు. బోన్ మీల్ అయితేనేమో ఇక బయట దొరికే బోన్ మీల్ తెచ్చుకొని మనం మొక్కలకైతే మొదట్లో కొద్దిగా మట్టిని కదిలించి ఇస్తూ ఉంటే మనకి పూలు చాలా బాగా వస్తాయి. మొగ్గ దశలో ఉన్నప్పుడు మనం అయితే వాటిని మొక్కలకు అందియాలి. ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగో పిటూనియాస్ మంచిగా మంచి కలర్ వస్తుంది. నా దగ్గర వేరే కలర్ ఉంది, కుంకుమ కలర్ లో ఉంది ఒక పిటూనియాస్. ఇవేమో ఇవి రాణి కలర్ లో ఉన్నాయి. ఈ మొక్క నచ్చింది, చూద్దాం. ఇది ఇంత ముందు కూడా ఈ మొక్కలు ఈ కలర్ 4 కలర్లు తెచ్చి పెట్టుకున్నాను, ఒక్క మొక్క కూడా రాలేదు. చూడాలి ఈసారి ఏమొస్తుందో. ఈసారి అయితే దీన్ని ఎట్లా పెట్టుకోవాలి మొక్కని. ఇదిగోండి, ఇగో ఇదో ఇందులో పిటూనియాలో ఇందులో కలర్ లో ఉంది చూడండి. అదిగో నా దగ్గర వేరే చిన్న చిన్న పిటూనియాస్ ఉన్నాయి చూడండి. ఇది నేను ఇందులో పర్పుల్ తెచ్చుకున్నాను, వాయిలెట్ కలర్ తెచ్చుకున్నా, వైట్ తెచ్చుకున్నా, ఏది రాలేదు. ఈసారి చూద్దాం. ఇదిగోండి స్ట్రాబెర్రీ మొక్కలు. స్ట్రాబెర్రీ మొక్కలు బాగా వచ్చాయి నర్సరీలో, మంచి హెల్దీగా ఉంది మొక్క. చూడాలి, మన దగ్గర మనం తెచ్చి అయితే రీపాట్ చేసుకుంటున్నాము, ఎలా వస్తుందో చూద్దాం. చూడండి ఎంత గట్టిగా ఉందో, చాలా గట్టిగా ఉంది సాయిల్.
నేనైతే కదిలించకుండానే అయితే పెడుతున్నా నేను. ఈసారి స్ట్రాబెర్రీస్ లాస్ట్ ఇయర్ నేను స్ట్రాబెర్రీలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. కాకపోతే 2-3 సార్లు ఫెయిల్ అయిన తర్వాత ఒక్కసారి సక్సెస్ వచ్చింది. మళ్ళీ చూద్దాం. ఈసారి నేను ఒకటే కుండీలో 2 మొక్కలను ఒకటే కుండీలో అయితే పెడుతున్నా. చూద్దాం వచ్చిన తర్వాత వీటిని మళ్ళీ మనము
ఇక్కడ వాయిస్ పోయిందండి, మైక్ సరిగా పనిచేయలేదు. అయితే నేను ఇక్కడ మీకు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చూడండి, అయితే స్ట్రాబెర్రీ మొక్కల్ని నేను ఇట్లా ఒకటే కుండీలో రెండు మొక్కల్ని అయితే పెంచుకుంటున్నాను. అయితే ఈ స్ట్రాబెర్రీ మొక్కలకి సెమీ షేడ్లో పెట్టాలి అండి, డైరెక్ట్ సన్లైట్లో పెట్టకూడదు. ఎందుకంటే డైరెక్ట్ సన్లైట్ పెడితే అవి కొంచెం అంత ఎండనైతే తీసుకోలేవు. కొంచెం సున్నితంగా పెంచే మొక్కలు. మామూలుగా అయితే ఇవి స్ట్రాబెర్రీలని షేడెడ్ నెట్లో, గ్రీన్ షేడెడ్ నెట్లో పెంచుతారు.
మనము స్ట్రాబెర్రీలు బాగా పండించుకోవాలని విష్ చేయండి అందరూ. నేనైతే ఇవి తెచ్చుకున్నాను కదా, దీన్ని మంచిగా జాగ్రత్తగా పెంచుకొని ఈ మొక్క నుంచి మనం వేరే మొక్కల్ని ప్రాపగేట్ చేసుకుందాము. కొమ్మల ద్వారా మనమైతే వీటిని ప్రాపగేట్ చేసుకుందాము. చూద్దాం, ఈసారి గట్టి సంకల్పంతో ఉన్నాను. చూద్దాం, స్ట్రాబెర్రీలు ఈసారి బాగానే పండించాలని అయితే అనుకుంటున్నా. వర్మి కంపోస్ట్ బాగా పనిచేస్తుంది దీనికి. వర్మి కంపోస్ట్ ఇవ్వాలి. నేను వాటర్ పోసుకుంటాను దానికి, వాళ్ళకు మొక్కలకు వాటర్ ఎప్పుడైతే మనము రీపాట్ చేసుకున్న తర్వాత వెంటనే అయితే వాటర్ అయితే ఇవ్వాలండి. తర్వాత వీటిని సెమీ షేడ్ లో పెట్టుకోవాలి, డైరెక్ట్ సన్ లైట్ లో పెట్టొద్దు. వీటికి డైరెక్ట్ ఎండ కంటే, కాకపోతే ఇప్పుడు వచ్చే ఈ సీజన్ లో వచ్చే ఎండ పెద్దగా ఏమి ఉండదు, కానీ అయినా కానీ సెమీ షేడ్ లోనే పెట్టుకోవాలి. ఓకే, అయితే ఇంకోటి మనము కంపోస్ట్ బిన్ కూడా రెడీ చేసుకుందామండి. మన దగ్గర కిచెన్ వేస్ట్ రెడీగా ఉంది. ఇది కంపోస్ట్ బిన్ రెడీ చేసుకోవడానికి అయితే టబ్ రెడీ చేసుకున్నాను. ఇదిగో దీని
అయితే ఈ వీడియోలో అండి మైక్ సరిగా పనిచేయలేదు, అందుకని మధ్య మధ్యలో వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంటుంది, మన్నించండి. అయితే ఇప్పుడు నేను ఇక్కడ కంపోస్ట్ బిన్ రెడీ చేసుకుంటున్నానండి. అయితే దీనికి మనకి కింద హోల్స్ పెట్టుకుంటాం కదా, దాంట్లో కొబ్బరి చిప్పలతో ఆ హోల్స్ని మనం కొబ్బరి చిప్పలతోని కవర్ చేసుకోవాలి. ఎందుకంటే మనము కంపోస్ట్ చేసే టైంలో అప్పుడప్పుడు వాటిలో మన పుల్లటి మజ్జిగ, గోమూత్రము వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఆ వాటర్ మనకి దాంట్లో సరిపోగా మిగిలిన వాటర్ కిందికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ వాటర్ని మనం కలెక్ట్ చేసుకోవాలి. అందుకని కింద హోల్స్ని అలా కవర్ చేసుకోవాలి. అయితే దాంట్లో అడుగు భాగంలో ఒక 2 ఇంచుల వరకు అయితే మనం సాయిల్ వేసుకోవాలి. సాయిల్ వేసుకొని డ్రై లీవ్స్, మనకి గార్డెన్లో వచ్చిన డ్రై లీవ్స్ ఉంటాయి కదండి, వాటితో కవర్ చేయాలి. మళ్ళీ బ్రౌన్స్, మనకి ఎగ్ ట్రేలు, బ్రౌన్స్, ఈ కార్డ్బోర్డు అవి కూడా ఉంటాయి కదా, వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎగ్ ట్రేలని యూజ్ చేస్తున్నాను. తర్వాత మన కిచెన్లో వచ్చిన కిచెన్ వేస్ట్ కూడా వేసి దానిపైన మనకి ఇప్పుడు పురుగులు, పచ్చి కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, పురుగులు ఫామ్ కాకుండా ఉండడానికని మనం నీమ్ పౌడర్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఒక గుప్పుడంతా నీమ్ పౌడర్ వేసుకోవాలి. ఇదే పద్ధతిలో లేయర్ బై లేయర్ లాగా మనకి కిచెన్ వేస్ట్ని వేసుకుంటూ సాయిల్తో కవర్ చేసుకుంటూ ఇదిగోండి ఇలా బాగా మక్కిపోయిన అరటి పండ్లను కూడా వేసుకోవచ్చండి. ఇవి కిచెన్ వేస్ట్లో అరటిపండు తొక్కలను కూడా వేసుకోవచ్చు. అయితే నేను వీటిని కొన్ని పక్కకు పెట్టుకున్నాను. డైరెక్ట్ మొక్క మొదట్లో పక్కకి మట్టి తీసి అందులో పెట్టుకోవడానికి అయితే కొన్ని పక్కన పెట్టుకున్నాను. అంతే అండి, లేయర్ బై లేయర్గా ఇలా ఒక టబ్బు లాంటి దాంట్లో వేసుకొని మనము కిచెన్ వేస్ట్తోని కంపోస్ట్ బిన్ అయితే రెడీ చేసుకోవచ్చు.
సాయిల్లోనే రెడీ అయిపోతాయి. మనం ఈ విధంగా చేసుకుంటే మాత్రం వానపాములు బాగానే ఉంటాయి మనకి.
ఇదిగోండి, ఇది మనకి వానపాములు ఈ విధానానికి మనకి వానపాములు ఎంతో ఉపయోగపడతాయండి.
ఇదిగో దీనివల్ల మనకి మంచి గార్డెన్ సాయిల్ని అయితే రెడీ చేసి ఇస్తాయి వానపాములు అయితే. ఈ విధంగా అయితే నేను కంపోస్ట్ అయితే రెడీ. విత్తనం పెట్టుకున్నామా అంటే ఫస్ట్ తీగని రెడీ చేసుకొని అయితే పెట్టాలి. నేను ఒక 2 రోజులు గార్డెన్లోకి రాలేదండి, అందుకే ఇవన్నీ ఎదిగి పక్కకు పడిపోతున్నాయి. అయితే ఇట్లా ఆకులు గుబురుగా అయిపోయాయి కదండి, నేను అడుగు నుంచి కొన్ని ఆకులు అయితే కట్ చేసుకుంటాను. దానికి గాలి బాగా తగలాలి కదా మొక్కకి.
అయితే ఇక్కడ ఒక విషయం చూడండి, ఇది పసుపు మొక్క. ఇది కూలర్ టబ్బులో పెట్టుకున్న పసుపు మొక్క. నేను ఫస్ట్ ఇందులో 4 పసుపు దుంపలను అయితే పెట్టుకున్నాను. అయితే అవి వచ్చే వరకు అని చెప్పి నేను 2 పచ్చిమిర్చి మొక్కలు కూడా పెట్టుకున్నాను. అయితే దీంట్లో ఏమైంది, ఇప్పుడు ఈ పసుపు మనకి రెడీ అవుతుంది. ఇప్పుడు మనం ఈ డిసెంబరు జనవరిలో పసుపు హార్వెస్ట్ చేసుకునే టైము. అయితే దీనికి మనము వాటర్ ఆపేయాల్సి ఉంటుందన్నమాట. దుంపలు ఊరాలంటే పసుపు మొక్కలకి వాటర్ని ఆపేయాలి. అయితే ఇందులో ఈ పచ్చిమిర్చి మొక్క పెట్టుకోవడం వల్ల పచ్చిమిర్చి మొక్కకు వాటర్ ఇవ్వడంతో ఇది పసుపు మొక్క దుంప రెడీ అయిపోయినా కానీ మనము ఇది హార్వెస్ట్ చేసుకోలేని సిచ్యువేషన్ అన్నమాట.
దొండ చెట్టు మొత్తం ఎండిపోతుంది. మరి మొత్తం తీగ అంతా ఎండిపోయింది. మరి ఉంచాలా తీసేయాలా అర్థం కావట్లేదు. చిక్కుడుకాయలు.
చిక్కుడు చెట్టుకి బూడిద బాగా పనిచేసిందండి. మనము లాస్ట్ వీడియోలో చిక్కుడు చెట్టుకు పేనుబంక బాగా పట్టింది కదండి, దానికి నేను బూడిదనైతే చల్లుకున్నాను. చిక్కుడు మొక్కలన్నిటికీ బూడిద చల్లుకున్నాను, అది బాగా పనిచేసింది. అయితే బూడిదని డైరెక్ట్గా చెట్టు మొదట్లో చల్లుకోవచ్చు, లేదు అంటే వాటర్లో డైల్యూట్ చేసి మన స్ప్రేయర్లో వేసుకొని స్ప్రే కూడా చేసుకోవచ్చండి.
ఇక్కడ
ఇది చిక్కుడు మొక్కలకు బాగా పనిచేసింది అయితే బూడిదైతే.
ఇవి టమాటా మొక్కలు చాలా ఎక్కువ మొత్తంలో వచ్చేస్తున్నాయండి. అసలు ఎట్లా అంటే విపరీతంగా ప్రతి కుండీలో ఇలాగే వస్తున్నాయి. కాబట్టి మనం ఎన్ని మొక్కల్ని పెంచుకోలేము. కాబట్టి
గార్డెన్ అన్ని టమాటా మొక్కలే పెంచుకోలేము కాబట్టి నేనైతే వీటిని చిన్నగా ఉన్నప్పుడే తీసేసుకుంటున్నానండి. ఇంకా చాలా కుండీలలో ఉన్నాయి నాకు. ఈ చెర్రీ టమాటా మొక్కలు విపరీతంగా వస్తున్నాయి. అయితే అట్లా అని అన్ని చెర్రీ టమాటాలని పెంచుకోలేం కదా, అందుకే చిన్నగా ఉన్నప్పుడు వీటిని తీసేస్తున్నాను. తప్పదు, కొంచెం ఇబ్బంది అయినా కానీ తీసేసుకుంటున్నానండి. నేను అదిగో కంపోస్ట్ బిన్లో పెట్టేసుకుంటున్నాను. కొన్ని పనులు ఇష్టం లేకున్నా చేయాల్సి వస్తుంది, తప్పదండి గార్డెనింగ్లో.
అయితే ఇక్కడ మనకి ఇదిగోండి బీర మొక్క పూత బాగా రెడీ అయ్యిందండి. మనకి ఫీమేల్ ఫ్లవర్స్ చాలా ఉన్నాయి. అయితే ఈ టైంలో మనకి మొక్కకి కొంచెం బలాన్ని ఇవ్వాలంటే ఇదిగోండి ఇలా మక్కిపోయిన అరటిపళ్ళు ఉంటాయి కదండి, వాటిని మొక్క మొదట్లో కొద్దిగా మట్టి పక్కకు అనేసి వీటిని పెట్టేసుకొని మట్టితో కవర్ చేసుకోవాలండి. అప్పుడు అది మనకి బాగా మక్కిన అరటిపండు నుంచి మెగ్నీషియం బాగా ఉంటుందండి. అది మొక్కకి బాగా పనిచేస్తుంది. పూత పిందె దశలో ఉన్నప్పుడు మనకి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. మొక్కకి కాయలు కూరగాయలు బాగా బలంగా వస్తాయి. అందుకని ఇలా అరటిపళ్ళని అప్పుడప్పుడు మనం మొక్క మొదట్లో పెట్టుకోవడం వల్ల మనకి హార్వెస్ట్ బాగా తీసుకోవచ్చు. ఓకే అండి. అయితే ఈ వీడియో మొత్తం తీసిన తర్వాత కానీ నాకు అర్థం కాలేదండి, వాయిస్ మధ్య మధ్యలో కట్ అయ్యిందని చెప్పి. అయితే నేను దాన్ని కవర్ చేయడానికి మధ్యలో మధ్యలో వాయిస్ అయితే ఇచ్చాను. కొంచెం ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది, మన్నించండి. ఈ ప్రాబ్లం నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా చూస్తాను. అయితే ఈరోజు చూడండి మన హార్వెస్ట్ వచ్చి నేతి బీరకాయలు, కొద్దిగా టమాటాలు, చిక్కుడుకాయలు, కొన్ని దొండకాయలు, ఒక క్యాలీఫ్లవర్ అయితే హార్వెస్ట్ చేసుకున్నానండి. ఇంకా ఉన్నాయి చిక్కుడుకాయలు, దొండకాయలు ఉన్నాయి, నేను కట్ చేసుకుంటాను, అదంతా షూట్ చేయలేదు. ఓకే అండి.